మట్టి గోడలో మనం మేకు కొడితే ఎలా అయితే పటుత్వం ఉండదో, ఈ బలహీనంగా ఉన్న ఎముకలో కూడా మనం పెట్టే రాడ్ గట్టిగా పట్టుకునే అవకాశం తక్కువ. తద్వారా చాలా తుంటి ఎముకలు గ్రాడ్యువల్గా ఆపరేషన్ చేసినప్పుడు చేసినప్పుడు బాగున్నప్పటికీ తర్వాత మళ్ళీ ఎముక నుంచి స్క్రూ బయటకు రావడము, లేదంటే స్క్రూ విరిగిపోవడము, వంగిపోవడము, ఆ రకంగా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ప్రాబ్లంను అడ్రస్ చేసే విధంగా latest advances in nail surgery వచ్చినాయి మనకు. దాంట్లో ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు ట్రామాసెమ్ సిస్టమ్ అని. ఇందులో ఏమవుతుందంటే ఎముకలోకి రాడ్ వేసి బిగించినప్పటికీ ఎప్పుడైతే పేషెంట్ బరువు పెడతారో, బరువు పెట్టడం వలన ఆ స్క్రూ అనేది మళ్ళీ ఆ